ఆనందమే నాకు ఆనందమే.
పిత, పుత్ర, పరిశుద్ధాత్మనామమున ప్రభునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి ధ్యానాంశం సంతోషం. అందరికీ సంతోషం కావాలి, అన్ని వేళల యందు సంతోషంగా ఉండాలని ఆలోచించే మనుషులు సంతోషం కొరకు రకరకాలైన అలవాట్లను ఏర్పరచుకుంటారు. సంతోషం పొందడానికి కొంతమంది కొన్ని ప్రదేశాలు తీర్థయాత్రలు చేస్తుంటారు. సంతోషం కొరకు మరికొంతమంది స్నేహితులతో గంటల తరబడి మాట్లాడుతుంటారు. సంతోషం కొరకు ఇంకొంతమంది విదేశాలకు వెళుతుంటారు. ఈ రీతిగా సంతోషం ఉంటే ఈనాటి ధ్యానాంశంలో మనం ధ్యానిస్తున్న అంశం సంతోషం ఎలా కలుగుతుంది అంటే, లూకా శుభవార్త రెండవ అధ్యాయం పదవ వచనంలో, నేడు సమస్త ప్రజలకు పరమానందము కలిగించు శుభ సమాచారం మీకు వినిపించదనని దేవదూత సంతోషించే వార్తను అందజేసింది. నేడు దావీదు నగరమున మీకు ఒక రక్షకుడు పుట్టెనని. సో క్రీస్తు జననము ద్వారా అనేక మంది జీవితాలలో యావత్ ప్రపంచానికి సంతోషం కలిగింది ప్రియులారా. ఆయన జననమే ప్రపంచానికి ఒక గొప్ప సంతోషాన్ని ఇచ్చింది. ఎందుకంటే పాప పంకిలమైన జగతిని పావనం చేయడానికి వచ్చిన పరిశుద్ధుడైన ప్రభు ఆయన జననం సర్వ మానవాళికి ఆనందాన్ని ఇచ్చింది. అంతేకాక జ్ఞానులు కూడా ఆ బాలయేసుని దర్శించాలని వెళ్ళినప్పుడు, ఆ బాలయేసుని ఆరాధించాలని వెళ్ళినప్పుడు నక్షత్రాన్ని చూసి వారు ఆనందించ సంతోషించడం మొదలుపెట్టారు. సో ఆ నక్షత్రమే వాళ్ళ జీవితానికి దారి చూపింది. ఆ నక్షత్రాన్ని బట్టి సంతోషించగలిగారు. అందుకే దేవుని ఆరాధించగలిగారు, దేవునికి చక్కని బహుమానాలు ఇవ్వగలిగారు ప్రియులారా. సో నక్షత్రాన్ని బట్టి వాళ్ళు సంతోషించారు. ఇక అంతేకాక యేసు ప్రభు పవిత్రాత్మయందు సంతోషించారు. యోర్దాన్ నదిలో ఆయనకి బాప్తిసం ఇస్తూ బాప్తిసం యోహాను గారు కూడా సంతోషించారు ప్రియులారా. ఇక ఆయన పునరుత్థానమైన తరువాత శిష్యులందరూ సంతోషించారు. అంతేకాకుండా ఆయన మోక్షారోహణమయ్యేటప్పుడు లూకా శుభవార్త ఇరవై నాలుగో అధ్యాయం యాభై రెండో వచనంలో ఆయన ఆరాధించి సంతోషించారు. అవును ప్రియులారా, మరి ఈరోజు మన సంతోషం దేని యందు వెతుక్కుంటున్నాం?
ఇల్లులు కట్టడంలోనా, ఉద్యోగాలు సంపాదించడంలోనా, లేకపోతే లోక ఆశల్లో మునిగిపోయి సంతోషం వెతుకుతూ ఆ సంతోషం మనకి చివరికి మనల్ని ఎంతగానో ఇబ్బందుల్లో పెడుతుంది. దేవుని బిడ్డలు దేని యందు సంతోషించాలి అని చూసినట్లయితే, అపోస్తులు ఏ రీతిగా పునరుత్థాన క్రీస్తు మోక్షారోహణం అయ్యేటప్పుడు ఆ సంతోషించారు, నీవు నేను కూడా మన అనుదిన జీవితంలో ఆ ప్రభువును చూసి, పునరుత్థాన క్రీస్తుని చూసి మనం ఆనందించాలి. మనమందరము పునరుత్థాన క్రీస్తుతో ఒకరోజు పునరుత్థానం అవుతామన్న ఆలోచిస్తూ మనం సంతోషించాలి. అంతేకాక దేవుని యొక్క వాక్యాన్ని బట్టి మనం సంతోషించాలి. పరలోక విషయముల యందు మనం సంతోషించాలి. ప్రభు ఏ రీతిగా పరిశుద్ధాత్మ యందు సంతోషించారు, నీవు నేను కూడా ఈ లోకంలో మనకు కావలసిన పనులు చేస్తూనే మన మనసుల్ని పౌలు గారు పునీత పౌలుడు కొలస్సీలకు రాసిన లేఖ మూడో అధ్యాయం రెండో వచనం చెప్తాడు, మీ మనస్సులను పరలోకమందలి వస్తువుల వైపు లగ్నం చేయుడు అంటున్నాడు. ఎంతసేపు భూలోక విషయాల్లోనే మనం ఆలోచిస్తూ ఉండిపోతే పరలోక సంబంధమైన విషయాలను చూసి ఇంకెంతగా సంతోషించగలమో ఆలోచించుకోవాలి. అందుకే లూకా సువార్త పదకొండవ అధ్యాయంలో మనం చూసినట్లయితే, అడగండి మీకు ఇయ్యబడును, వెతుకండి మీకు లభించును, తట్టండి మీకు తీయబడును. ఏ బిడ్డ అయినా తన తండ్రిని రొట్టెని అడిగినచో రాయినిచ్చినా, చేపనడిగినచో పామునిచ్చినా, మీరెంత చెడ్డవారైనప్పటికీ మీ బిడ్డలకు మేలైన వస్తువులు ఇచ్చెదరు కదా అని చెప్పి పవిత్రాత్మను మీరు అడిగినప్పుడు ప్రభు మీకు ఊహించని రీతిలో పరిశుద్ధాత్మను ఇస్తాడు. దాని యందు మీరు ఆనందించగలరు. అపోస్తులందరూ కూడా స్టీఫెన్ గారు చూసినట్లయితే ఆయన రాళ్లతో కొడుతున్నప్పుడు కూడా ఆయన పరలోకం వైపు చూసి పవిత్రాత్మతో నింపబడిన వాడై ఆనందించి ఉన్నారు. ప్రియులారా, మనం పరలోక విషయాల యందు ఆనందించాలి అంటే మొదటగా పరిశుద్ధాత్మకి తగిన స్థానం ఇవ్వాలి మన జీవితంలో. అలా ఇచ్చినప్పుడే మనం సంతోషంగా ఆ ప్రభు ఇచ్చే సంతోషాన్ని పొందుకోగలం, ఈ లోకంలో సంతోషంగా జీవించగలం, పరలోక రాజ్యానికి వారసులం అవుతామని సంతోషంగా మనం జీవించగలం. కావున ప్రతి ఒక్కరూ కూడా క్రీస్తుని బట్టి సంతోషించాలి, సువార్తను బట్టి సంతోషించాలి, పవిత్రాత్మను బట్టి సంతోషించి పరలోక వారసులుగా తయారవుదాం. పిత, పుత్ర, పవిత్రాత్మ మిమ్మందరినీ ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. ఆమెన్.